హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Jayashree Womens Fashion World. ఈరోజు వీడియోలో అయితే మనం కారపొడి ఎలా నిల్వ చేసుకోవాలనేది నేనైతే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. మా ఛానల్ చూసే వాళ్ళైతే, కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటనైతే క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. వీడియోలో అయితే మనం మిరపకాయలు అయితే తీసుకోవాలి. ముందుగా తీసుకున్న తర్వాత అవైతే ఎండలో 2-3 రోజుల పాటు అయితే ఎండబెట్టుకోవాలి. బాగా ఎండిన తర్వాత వాటికి తొడిమెలు వస్తాయి కదా, అవైతే తీసేయాలి. తీసేసి బయట బిల్డింగ్ పైన ఎక్కడైనా మంచిగా అయితే ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత వాటిని గిన్నెకి అయితే తీసుకొని అయితే పట్టించుకోవాలి. పట్టించుకుంటే మనకు అనేది కారం అనేది అయితే ఇలా వస్తుంది. పట్టించుకునేటప్పుడు అయితే ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు అయితే అందులో కలుపుకుంటే కలుపుకోవచ్చు, లేకపోతే మనం తీసుకొచ్చిన తర్వాత అయినా కానీ కారంలో కలుపుకోవచ్చు. మనం పట్టించుకునేటప్పుడు అయితే ఒక ప్యాకెట్ అయితే వేసి అయితే కలుపుకోవాలి. ఇలా ఉంటుంది. కారం కలపకుండా అలా పెట్టినా కూడా కారం అనేది చేదు వస్తుంది. పట్టించుకొని తీసుకొచ్చిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత అయితే ఇదైతే కలిపి అయితే ఒక డబ్బానైతే మంచిగా నీట్గా కడిగి ఆరబెట్టుకొని అయితే ఇట్లా పచ్చిగా లేకుండా అయితే చూసుకొని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలి. ఇలా మనం బయట కొనే కారం కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఇట్లా మంచిగా ఫ్రెష్గా మన చేతులతో మనం పట్టించుకుంటే చాలా బాగుంటుంది. బయట దొరికేటి అయితే మనం అవి ఎప్పుడు పట్టించిన ఏముందనేటి మనకు తెలియదు కదా, అందుకోసమని మనం ఇంట్లోనే ఇలా పట్టించుకొని వాడుకుంటే బాగుంటుంది. ఇదైతే నేనైతే పట్టించుకున్న కారం అయితే గిన్నెలో పట్టించుకునేటప్పుడే అయితే కలుపుకున్నా. ఇప్పుడైతే నేను ఇందులోకి అయితే స్టోర్ చేసుకుంటున్నా, ఒక డబ్బాలో వేసి అయితే పెట్టుకుంటున్నా. చూపిస్తాను మీకైతే. మొత్తం కూడా కారం అనేది వేడివేడిగా కాకుండా కొద్దిగా నైట్ అంతా చల్లారబెట్టుకొని తర్వాత ఇది చల్లగా అయిన తర్వాత అయితే మనం ఈ డబ్బాలోకి అయితే పోసుకోవచ్చు. మనం ఎన్ని రోజుల కంటే అన్ని రోజులకు, 2 నెలల కంటే 2 నెలలకు, ఎన్ని రోజుల కంటే అన్ని నెలలకు పట్టుకొని అయితే ఇలా మనం అయితే స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ డబ్బాలోకి అయితే నేనైతే పోసుకుంటున్నా. ఈ డబ్బాలోకి పోసుకొని మంచిగా అయితే ఇట్లా మంచిగా గాలి పోకుండా అయితే మూత పెట్టుకొని అయితే పెట్టుకోవాలి మనం. అలా పెట్టుకుంటే మనకు కారం అనేది చాలా మంచిగా ఉంటుంది, చేదు వారకుండా. మనకి ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు కొద్దిగా తీసుకొని అయితే డబ్బాలోకి తీసుకొని మూత అనేది అయితే గట్టిగా పెట్టుకోవాలి. ఇందులో కూడా ఉన్నది, ఇది కూడా పోసుకుంటా నేనైతే. మనకైతే చాలా రోజులైతే వస్తుంది. ఒక 6 మంత్స్ కావాలంటే 6 మంత్స్కి, లేకపోతే సంవత్సరం అంటే సంవత్సరం ఇలా అయితే పట్టించుకొని అయితే మనమైతే డబ్బాలోకి స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. మనం ఇట్లా మనం ఫ్రెష్గా మన చేతులతో మనం చేసుకొని పెట్టుకుంటే కారం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీస్ అనేటివి కూడా చాలా బాగా వస్తాయి. మన ప్యాకెట్ వాటికన్నా ఈ కారం అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. కారం అయితే బకెట్లో కోసుకున్న తర్వాత అయితే ఇలా ఇట్లా చెంచాతో అయితే మనం ఇలా ఇలా ఇట్లా ఒత్తుకుంటూ అయితే పెట్టాలి. ఇలా పెట్టుకొని ఇలా మంచిగా పెట్టి మూత అనేది అయితే గట్టిగా పెట్టుకోవాలి. మనం ఇలా మూత గట్టిగా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు అప్పుడైతే తీసుకొని అయితే ఒక డబ్బాలో అయితే తీసుకొని మళ్ళీ మూత అయితే గట్టిగా పెట్టుకొని పక్కన స్టోర్ చేసుకోవాలి. ఇలా మనకు ఎక్కువ రోజులైతే కారం అనేది నిల్వ అయితే ఉంటుంది. మనం అప్పటికప్పటికి ప్యాకెట్స్ కొనకుండా ఇలా అయితే పట్టించుకొని అయితే ఎక్కువ రోజులైతే నిల్వ చేసుకోవచ్చు. ఈ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.